హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే శ్రీరామనవమి వెళ్ళిన మరుసటి రోజు వీడియో, నవమి దశమి రోజు పొంగళ్ళకి అనమాట. మేము పొంగళ్ళకి వెళ్తాం కదా, ముసి దగ్గర తిరునాల అంటే రాజంపల్లి పక్కనే ముసి ఉంటుంది కదా, ఆ ముసి దగ్గర తిరునాల. అది ఆ తిరునాళ్ళు వచ్చేసి 20 ఊర్లకి మా ఊరు తిరునాల, మా ఊరికి కూడా తిరునాలేను. ఆ గుడి కట్టించింది, ఆ గుడిలో దేవుడు అంతా కుంచాపల్లి వాళ్ళదేనమాట. ఇంకా మేము ప్రతి సంవత్సరం అక్కడ 20 ఊర్లకి అందరికి నిధి అనమాట. నిధి అయితే అందరం తిరునాళ్ళకి పొంగళ్ళకి వెళ్తాం. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళం అందరమీ ఉదయాన్నే పొంగళ్ళకి వెళ్తాం అన్నమాట. ట్రాక్టర్లు వేసుకొని ఊర్లు ఎక్కడెక్కడ ఊర్ల నుంచి అందరు ఊర్ల నుంచి వస్తారు. 20 ఊర్లో నేను చుట్టుపక్కల చాలా దూరాన్ని నుంచి వస్తారనమాట. పోయిన సంవత్సరం జనాభా చాలా తక్కువ వచ్చారు, కానీ ఈ సంవత్సరం వచ్చారు, విపరీతంగా వచ్చారనమాట. పొంగళ్ళ దగ్గర చూసిన జనాలే. అద్దో మా మరదలోళ్ళు కూడా వచ్చారనమాట. ఇక్కడే మన్నోళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చారనమాట. మేము ఇద్దరం కంపల్సరిగా వెళ్తాం ప్రతి సంవత్సరం పొంగళ్ళు అక్కడే పెట్టుకుంటాం. ఇగో పొంగళ్ళు ఉడుకుతాయి. ఈ పొంగళ్ళు దించంగానే ఏమవుతుందంటే వెంటనే పొయ్యిలు ఖాళీ అవుతాయి. మళ్ళీ వెనకోళ్ళు వచ్చిన వాళ్ళు కొంచెం ఒక 5 నిమిషాలు వెయిట్ చేసైనా మళ్ళీ పొంగళ్ళు పెట్టుకుంటాం. ఆ పొయ్యి మీద కొంచెం నీళ్ళు జీలకరించి పసుపు, అదిగో నా పొంగళ్ళ మధ్యలో ఉంది, పసుపు కుంకుమ పొయ్యి గడ్డల మీద వేసుకొని మనం అది ఉంటుంది కదా సెరవ పొంగళ్ళ గిన్నెని పూదించుకొని మనం పొంగళ్ళు పెట్టుకుంటాం. అదిగో మధ్యలో నాది ఇది మూత బోర్లు ఇచ్చిన అనమాట. ఉడికింది, మగ్గుతుందని. కానీ పొయ్యి గడ్డల మీద చేసిన అదే ఏమంటారంటే కట్టెల పొయ్యి కింద చేసింది పొంగలి సాయంత్రం వరకైనా చాలా వేడిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అందరూ అది నాది ఉడికింది, అయిపోయింది, ఇంక దించుతున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఇంకెక్కడ వచ్చేసి గుడిలో లోపల చూడండి, ఈయన పొంగల్ దేవుడు అనమాట. వెనక వైపు ఉంటాడు ఆంజనేయుల స్వామి. వెళ్ళిన వాళ్ళకైతే అందరికి తెలుసు దాదాపు, వెళ్ళని వాళ్ళకైతే తెలియదు. కానీ పొంగల్ దేవుడికని వెనకుంటాడు, ఆయనకి పొంగళ్ళు సమర్పించుకుంటాం. ముందు వైపు ఇదిగో ముందు వైపు జనాలు చూడండి, ప్రసాదం పెడుతున్నారు వేరే వాళ్ళు, పులిహోర గుగ్గుళ్ళు అనమాట. దేవుణ్ణి పూర్తిగా తీయటానికి దగ్గరగా కుదరదు, కొంచెం కనపడుతుంది. మనం ఏంటంటే తపేళ్ళు అదే ఆ గిన్నెలు పొంగల్ గిన్నెలు ఎత్తుకొని పోతే పక్కన జనాలకు తగిలిద్ది అనమాట. మేమేం చేస్తామంటే కొంతమంది మాత్రం ఎత్తుకొని వస్తారు. విడిగా శనివారాలు వెళ్ళినప్పుడైతే పొంగల్ గిన్నెనే పెట్టుకొని తిప్పుకుంటాం. విడిగా శనివారాలకు కూడా వెళ్తాం అన్నమాట, వెళ్ళినప్పుడు తిప్పుకుంటాం. విడి రోజుల్లో ఇలాంటప్పుడు మాత్రం ప్లేట్లు అక్కడ ఆయన సన్నిధిలోనే చేస్తున్నాం కాబట్టి ప్లేట్లో పెట్టుకొని గిన్నెలో ప్లేట్ బోర్లు ఇచ్చుకొని వెళ్ళి ఆయనకు చూపిస్తాం ప్లేట్ని. ఎదురుగా పోయినప్పుడు కొబ్బరికాయ కొట్టుకుని ప్రసాదాన్ని చూపించి మళ్ళీ వెనక్కి వచ్చి పొంగల్ దేవుడికి పెట్టేసుకొని వస్తాం. మాది పొంగల్ అయిపోయింది, మేము మా సత్రానికి వచ్చేస్తున్నాం. అదిగో మా చుట్టాలందరూ, చుట్టాలంటే వాళ్ళు పొంగల్కి వచ్చారు మా అన్నోళ్ళు. వాళ్ళు ముందు వెళ్తున్నారు. అందరు మైసులు కొనుక్కొని తలా ఒకటి తీసుకొని వెళ్తూ ఉన్నాం అన్నమాట. నేను ఊరక అంగళ్ళు పోతూ తీస్తూ ఉన్నాను అనమాట. మనం కొనేది ఏముంది, చిన్నపిల్లలు ఎవరు లేరు కదా, అందుకని చెప్పి ఇంకా మేము సత్రంకి వెళ్ళి అక్కడ భోజనాలు జరుగుతాయి. మా అందరికీ సత్రాలు ఉన్నాయి మాకు ఇక్కడ ముసి దగ్గర అయితే. మాది రెడ్డి గారి సత్రం. కాకపోతే ఎస్టిమేషన్ కంటే ఎక్కువ వచ్చారు ఈ సంవత్సరం జనాభా. ఎంత జనం వచ్చారంటే భోజనానికి. అది ఎంట్రీలో ఇక్కడ వచ్చేసి కాసినాయన గుడి అనమాట. కాసినాయన గుడి అంటే మా సత్రం ఆనుకొని గోడ ఆనుకొని ఉంటుంది. ఇదిగో కాసినాయన గుడి, ఇదిగో వీళ్ళు అనమాట, మా అక్క వాళ్ళు అవుతారు. వీళ్ళైతే మా ఇంటికి దగ్గరలోనే మా అన్న వాళ్ళు, వాళ్ళు సత్రంలో ఉన్నారులే. మా అన్న వాళ్ళు కూర్చొని, మా మరదలు అక్కోళ్ళు, వీళ్ళిద్దరు మరదళ్ళు అక్కోళ్ళు అనమాట. ఇదిగో కాసినాయన దగ్గర కూడా అదిగో అందరు భోజనాలు చేస్తున్నారు. ప్రతి చోట ఆ రోజు అన్ని సత్రాలలో అంతలక్క భోజనాలేనమాట. ఇది ఇప్పుడు మా సత్రం, మా సత్రంలోకి వస్తున్నాం అనమాట. వచ్చాము, వచ్చి ఇది వీళ్ళందరూ సందాలు రాస్తూ మా వాళ్ళు అందరూ ఆడ కూర్చున్నారు. మేమైతే ఈ సంవత్సరం కళ్యాణ మండపం మొత్తం కంప్లీట్ చేస్తున్నాం.